నమస్కారం అండి. Sravani Kaza ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం గులాబ్ జామున్ ఎలా తయారు చేయాలో చూద్దామండి. గులాబ్ జామ్ కోసం నేను బయట నుంచి గులాబ్ జామ్ పిండి తెచ్చుకొని పాలు పోసి చక్కగా కలుపుకోవాలండి. ఎక్కడ ఉండలు లేకుండా మెత్తగా కలుపుకోవాలి పిండిని. ఇవి చిన్న చిన్న ఉండలు చేసుకొని ఎక్కడా పగలకుండా చిన్న చిన్న ఉండలు చేసుకోవాలండి. మీడియం సైజ్ కావాలంటే మీడియం సైజ్, పెద్ద సైజ్ కావాలంటే పెద్ద సైజు. అలాగే ఆయిల్ పెట్టుకొని వీటిని లో ఫ్లేమ్ మీద వేయించుకోవాలండి. గులాబ్ జాములు రెడ్గా వేయించుకోవాలి. వేయించుకుని పక్కన పాకం తయారు చేసుకుందామండి. పాకం కోసం ఒక గ్లాస్ పంచదార తీసుకుని అదే గ్లాస్తో వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకుని ఒక స్పూన్ యాలక్కాయలు పొడి, అలాగే 4 కుంకుమ పువ్వు రెబ్బలు వేసుకుందామండి కలర్ కోసం. మీ దగ్గర ఉంటే వేయండి, లేకపోతే స్కిప్ చేసేయండి. అవి బాగా తీగ పాకం వచ్చేదాకా మరిగించుకుని వేయించుకున్న గులాబ్ జాములు వేసేసుకోవాలండి. అంతేనండి, గులాబ్ జాములు రెడీ. మీకు మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. Thanks.